హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళండి మేము ముందుగా చెప్పాను కదండి, మనకి volunteer సన్మానం ఉందని అక్కడికి వెళ్ళామండి. విడలూరు మన విడవలూరు మండలంలో చేస్తున్నారు. అంటే మండలంలో అందరిని పిలిచి, మా విలేజ్లో నుంచి అందరిని పిలిచి అక్కడ మనకి ఒక ప్రోగ్రాంలో కండక్ట్ చేసి అక్కడ మన ఎమ్మెల్యే గారు వస్తారు. అక్కడికి అక్కడికి వచ్చి మనకి అంత సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి రెడీ అయ్యానండి, వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడికైతే వెళ్ళాము. అంటే టూ అని చెప్పారు, కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన త్రీ అయిపోయింది. చూడండి, ఒక్కరు కూడా లేరండి. టూ కల్లా మేము వెళ్ళిపోయాము, అందరం వెళ్ళిపోయాము. ఖాళీగా ఉంది. కానీ వెళ్ళి కాసేపు, అంటే ఎప్పుడు వెళ్ళాం కదండి, ఎప్పుడు ఎవరి ఇంట్లో ఎవరి పాటికి వాళ్ళు ఉంటాం కాబట్టి కాసేపు ఎంజాయ్గా కాసేపు అట్లా రీల్స్ చేసుకుంటూ కాసేపు మాట్లాడుకుంటూ కూర్చో ఉన్నాము. ఇంకా త్రీ అయిపోయిందండి. అదిగోండి ఎమ్మెల్యే గారు అయితే వస్తున్నారు. ఇంకా అందరు వెల్ఫేర్లు ఎవరి అంటే వాళ్ళ అంటే వాళ్ళ సచివాలయం పరిధిలో అన్నీ తీసి పెట్టుకొని పక్కన ఉన్నారు. ఇదిగోండి ఎమ్మెల్యే గారు అయితే వస్తూ ఉన్నారు. కానీ అసలుకి ఒకప్పుడు రోజుల్లో అండి ఎమ్మెల్యేస్ అంటే మనకి తెలియదు కదండి. ఇప్పుడు ఒక volunteer అది ఏదైనా జాబే కదండి, ఒక ఫైవ్ థౌసండ్ వచ్చిన ఒక జాబే కాబట్టి మనకి వాళ్ళతో అంటే వాళ్ళతో ఎట్లా ఉండాలి ఏందంతా మంచిగా ఉంటుందండి. అసలుకి ఒక గౌరవం అనేది కూడా ఉంది దీంట్లో అయితే. నాకైతే బాగానే నచ్చిందండి. ఇదిగోండి ఎమ్మెల్యే గారు మన అందులో మనకి గడప గడప ప్రోగ్రాం అప్పుడు జరిగినప్పుడు కొంచెం పరిచయం అయింది కాబట్టి మనం కూడా వెళ్తున్నాం చూడు. పోగానే ఎమ్మెల్యే గారు ఏమ్మా బాగున్నావా అని అడగగానే అసలు ఎంత హ్యాపీనెస్ చూడండి, మనకి కూడా సన్మానం చేస్తున్నారు చూడండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే అసలుకి ఎంత అమౌంట్ అంటే ప్రతిసారి అండి మనకి వన్ ఇయర్కి మనకి టెన్ థౌజండ్ అమౌంట్ అయితే ఇస్తారు. మా సేవామిత్ర అవార్డు అయితే వచ్చింది, మన టెన్ థౌజండ్ అయితే ఇస్తారండి. మా ఊరికైతే సేవారత్న అయితే రాలేదు, ఓన్లీ సేవామిత్ర అందరికీ ఇచ్చారు. అది వచ్చి చూడండి అందరికీ ఇచ్చా ఇచ్చిన తర్వాత మనకి మామూలుగా ఎప్పుడు ప్రతిసారి అంటే టెన్ థౌజండ్ ఇస్తారు. ఈసారి మన జగన్మోహన్ రెడ్డి గారు మా వాలంటీర్లందరికీ గాను అంటే ఎప్పుడు శాలరీస్ తక్కువ ఉన్నాయి అని అందరూ అంటూ ఉన్నారు కాబట్టి ఎందుకు శాలరీస్ తక్కువ ఉంటున్నాయని కొంచెం తక్కువ ఫీల్ అవుతాం కదండి. అవన్నీ ఆ ఫీలింగ్ అంతా పోవడానికి మనకి ట్వంటీ థౌసండ్ అన్నారు. కానీ ఆ ట్వంటీ థౌసండ్ ఏమైందంటే మన చంద్ర చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఏదో అడ్డం చేశారని మనకి మొత్తంగా పదిహేను వేలు అయితే అమౌంట్ అయితే ఇచ్చేసారండి. మన అమౌంట్ ఫోన్ అంటే మన క్రెడిట్ కూడా అయిపోయిందండి. చాలా thank you అండి జగన్మోహన్ రెడ్డి.